మామిడిపల్లి విలేజ్. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పుడు ఎయిర్పోర్ట్ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మూడేళ్ళ తర్వాత మా భూమి కూడా తీసుకొని మీరు ఏదున్నా కానీ పైసలు తీసుకోవాలి కానీ మీరు ల్యాండ్ మీద ఉంటుందని దొబ్బేయడం జరిగింది.
ఉమ్.
దానికి మేము కంటిన్యూగా దాన్ని పట్టుకొని చేస్తే మాకు ఎక్కడేమి న్యాయం జరగలేదు. ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు ఇప్పుడు రేట్ ప్రకారంగా ఒక ఐదు ఐదు వందల గజాల స్థలం ఇయ్యి, రేటు నిర్ణయించి మీరు చేయాలి.
ఉమ్. ప్రభుత్వం దేనికోసం తీసుకుంటుంది మీ దగ్గర ల్యాండ్?
ప్రభుత్వం అది వాళ్ళు ఏమిటికి తీసుకున్నది అనేది మాకు చెప్తలేరు. అక్వై చేసి టీఐఎస్ అంటూ పేరు చెప్తారు.
ఓకే.
టీఐఎస్ గవర్నమెంట్ దగ్గరికి కూడా వెళ్ళాము, వాళ్ళు అక్వై చేసుకున్నారు టీఐఎస్ గవర్నమెంటే. అయితే దాన్ని మేము రెండు వేల ఆరు నుంచి కంటిన్యూగా చేస్తున్నాం.
ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నారు మీరు గవర్నమెంట్ నుండి?
ఇప్పుడు రెండు వేల ఆరు నుంచి మీరు పైసలు తీసుకొని మీకు ఆల్రెడీ మీకు లెటర్ ఇచ్చినాం కదా అని ఎంఆర్ఓ గారు తనకి అయితే అదే మాట అంటారు, కలెక్టర్ గారి దగ్గరికి పోతే అదే మాట అంటారు, ఆర్డీఓ దగ్గరికి పోతే అదే మాట అంటారు.
ఉమ్. ఏం చెప్పింది అసలు గవర్నమెంట్? ఉమ్.
అట్లా తిప్పి తిప్పి తిప్పుతూ ఒక సంవత్సరం టైం వేస్ట్ చేస్తారు. టైం వేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా గట్టిగా పోయి ప్రెషర్ వేస్తే నువ్వు ఫ్రెష్గా తీసుకురా, మళ్ళీ ఆర్డీఓ గారు లెటర్ తీసుకురా పో అనడం. ముగ్గురు ఎంఆర్ఓలు ఇచ్చారు నాకు లెటర్. ముగ్గురు తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ ఇవ్వాలంటే ఎంఆర్ఓ నేను నా దగ్గర లేదు ప్లేస్ జాగల ఆర్డీఓ గారు ఇవ్వాలన్నారు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాను.
మొత్తం ఎంతమంది రైతులు ఉంటారన్న మీరు?
నూట ఎనభై ఆరు మంది రైతులు, అది నూట ఎనభై ఆరు మంది రైతులు నాలుగు వందల నలభై నాలుగు ఎకరాలు పది గుంటలు ఇప్పుడు ఐడెంటిఫై చేసిర్రు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది? ఉమ్.
ప్రతి మనిషికి ఇంత అని చెప్పి వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ఉన్నది.
మొత్తం ల్యాండ్ కూడా గవర్నమెంట్ తీసుకో తీసుకోదలుచుకుందా?
మొత్తం ల్యాండ్ తీసుకుంది. మొత్తం టోటల్ కూడా
ఉమ్. నష్టపరిహారం ఏమి ఇస్తుంది?
నష్టపరిహారం వాళ్ళు ఇప్పుడు ఇంకా ఏమి ఇవ్వలేదు, నిర్ణయించలేదు.
అంటే గతంలో రెండు వేల ఆరులో
ఆ గతంలో రెండు వేల ఆరులో అది అక్వై రెండు వేల రెండులో అట్లా తీసుకున్నప్పుడు వాళ్ళు అరవై ఐదు వేలు ఇచ్చారు. పట్టభూమికి మాత్రం మూడు వేల ఐదు వందలు ఇచ్చారు.
ఉమ్.
ఇవాళ రేటు ప్రకారంగా చూసుకుంటే మాకు ప్లాట్ రాదు.
ఉమ్.
వాళ్ళు ఇస్తాను అరవై ఐదు వేలు, ఒక గజం రెండు గజాల జాగా విలువ అయిపోయింది.
ఉమ్.
మాకు ఇప్పుడు ఆలోచించి ఒక ఐదు వందల గజాలు ప్రతి మనిషికి ఐదు వందల గజాలు ఇచ్చి మాకు ఇంత ఆదుకోవాలి పైసలు ప్రతి రైతుకు ప్రతి రైతుకు మాకు ఆలోచించి గవర్నమెంట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ప్రతి రైతుకు. ఉమ్.
దీని survey number
Survey number ninety nine by one.
ఉమ్.
ఇది నైజాం ప్రాపర్టీ. నైజాం ప్రాపర్టీలో మేము అప్పటి నుంచి కూడా మా పెద్దల నుంచి కూడా ఎట్లున్నారో మేము కూడా అట్లున్నాము. టెక్స్ కట్టినాము, టెక్స్ రిసిప్ట్ టెక్స్ రిసిప్ట్ ఉంది.
ఉమ్.
కొంత వాళ్ళు రాసిన రికార్డులో పానీళ్ళు రాసిన రికార్డులో కూడా నాది ఐదు ఐదు ఎకరాల పొలం ఉంది. ఇవంతా నడుస్తుంది. అందరికి ఉన్నాయి ఇక్కడ రైతులే. ఇప్పుడు అంద ప్రతి మనిషికి రిసిప్ట్ ఉంటేనే వాళ్ళు పేరు రాయడం జరిగింది. కొద్దిగా మిక్స్ అయ్యారు అన్న టైంకు రిసిప్ట్ చూపి అక్కడ సైలెంట్ ఎక్కడ లేము.
ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నాక మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ ఇష్యూ? ఉమ్.
కోర్టుకు పోయినాం కాబట్టి మేము అమ్మ ఆలోచన చేసినామంటే కోర్టు డిసైడ్ చేస్తుందేమో.
మళ్ళీ ఈ మధ్య మన ప్రభుత్వం ఆ, అధికారులు ఏమైనా వచ్చారా?
ఇక ఇప్పుడు ఏమి రాలేదు.
ఉమ్.
ఇప్పుడు మాకు ఏం తెలిసిందంటే ఈ మధ్యలోనే ఇప్పుడు మళ్ళీ దీన్ని అమ్మేస్తున్నారు చేస్తున్నారు. మరి ఇప్పుడన్నా మనము పోతే గవర్నమెంట్ని అడిగితే కోర్టు అట్లా ఉంది కదా, మరి ఇదన్నా ముందుకు వస్తుంది అని మా ఆలోచన మాది. ఇప్పుడు కోర్టు ఉంది, రెండు కేసులు ఉన్నాయి. మనం ఫస్ట్ పోయినాం, ఎంతమంది వస్తే పది మంది వచ్చారు, ఒక ఎనభై మంది వచ్చారు, ఎనభై మంది తీసుకొని పోయినా మళ్ళీ వంద మంది మిగిలిపోయారు. వంద మంది మిగిలిపోయేటప్పుడు పక్కకు పక్క విలేజ్లో ఒక తొమ్మిది లక్షలు ఇచ్చారు. కనీసం మాకు ఇప్పుడు తొమ్మిది లక్షలన్నా ఆదుకోరి అని చెప్పడం జరిగింది.
గత ప్రభుత్వంలో మించిన
లెటర్ ఇప్పుడు ఎంఆర్ఓలో ఉన్నది, అప్పటి నుంచి ఉన్నది. ఎంఆర్ఓ కంటిన్యూగా అవుతుంది. ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ మధ్యలో ఉన్నది. ఈ ఐదారు ఏళ్ళ సంది ఇక పెండింగ్ ఎం ఇస్తలేడు ఎంఆర్ఓ గారు. అంతకుముందు కంటిన్యూగా నడిచినాయి. ముగ్గురు ఎంఆర్ఓలు కంటిన్యూగా ఇచ్చారు. అడిగితే ఆర్డీఓ ఇచ్చిండు, ఇద్దరు ఆర్డీఓలు. ఈ మూడో ఆర్డీఓకి వచ్చే వరకల్లా ఇంకా మళ్ళీ మళ్ళీ ఏమి ఇవ్వాలి, మీరు అక్కడనే గట్టిగా అడిగి తీసుకుపోరి, సెక్రటరీలు ఇస్తారా మీకు, లేకుంటే కలెక్టర్ ఇస్తారా, కలెక్టర్ గారు డిసైడ్ చేయాలి, మేమెవరము అని అనడం జరిగింది సార్.
సరే సరే అన్న.
పైప్ లైన్ అంతా మొత్తం వాటర్ లైన్ ఆన్ దాకా పోయేది. నల్ల పైపు చూడండి, ఆన్ దాకా ఉంటుంది.
ఇది నైజాం నాకు అక్కడ ఇయ్యలేదు, ఏమి ఇచ్చినా అక్కడ శంషాబాద్ అటు వాళ్ళకి ఇచ్చారు కానీ ఈ మామిడిపల్లికి ఎక్కడ కానీ ఒక వంద గజాలు ఇయ్యలేదు. అప్పుడు ఇంద్రారెడ్డి కూడా వచ్చిండు. ఇంద్రారెడ్డి కాలంలో గొంగాడు వేసుకొని పట్టాలు ఇప్పిస్తాము, మీరు నష్టపోకురి అని చెప్పిండు. చాలా చాలా చెప్పిండు. ఊర్లోకి వచ్చి కూడా ఇంద్రారెడ్డి చెప్పిండు, స్పందించలేదు.